మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
బాపట్ల పంగులూరు మండలం రామకూరు గ్రామంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పర్యటించారు. వర్షాల కారణంగా నీట మునిగిన పంట పొలాలు, చెరువులను ఆయన పరిశీలించారు. చెరువుల వద్ద ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వరదల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని కలెక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు.
ఇక్కడ మన సర్వేది రామ్కూరు రండి చూపించండి.
మైనర్ ఇరిగేషన్ ఏ
ఇది మొత్తం గట్లన్నీ బాగానే ఉన్నాయా?
లేదు,
సైడ్ నుంచి అలుగు కూడా అటు సైడే సార్.
కట్ అయింది, నేను బిగించేసాను సార్, పోవట్లేదు, ఆపేసాను.
కాదండి, దీని ఇన్లెట్ ఏది? మీరెవరు?
నేను ఏ ఇరిగేషన్ సార్.
ఇక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? ఏది
ఇన్లెట్ వచ్చేసి అటు నుంచి వస్తుంది సార్, మన సాగర్ కెనాల్ వాటర్ అటు నుంచి. అవుట్లెట్ కూడా ఇటే.
ఇందులో చూపించు ఒకసారి. అంటే ఇప్పుడు ఇది ఎంత పర్సెంట్ నిండినట్టు ఇక్కడ చెప్పు, చూపించు.
అవుట్లెట్ లేదు సార్ దీనికి.
అవుట్లెట్ లేకుండా ఎట్లా ఉంటుంది? దీన్ని మీరు సార్ ఎందుకు చేయకూడదు? దానికి ముందు నాకు తెలియజేయాలి, అర్థమైంది ఉండాలి అనేది అర్థం. తహసీల్దార్ గారికి అర్థమైంది. తహసీల్దార్ గారు ఏం వర్క్ కావాలి చేయించండి, క్లీన్ చేయించండి.
సార్
ఇది నాకంతా క్లీన్గా ఉండాలి, ఇది మొత్తం నీట్గా నిండాలి.
ఎట్లా సార్?
ఇన్లెట్ అవుట్లెట్ చూసుకోండి. మళ్ళీ మీరు నీట్లో నాకున్న అన్ని చెరువులు అరేంజ్మెంట్ చేస్తారు. అవుట్లెట్ అంటే ఇలా పిచ్చి మొక్కలతో ఉంటుంది, అది క్లియర్ చేయాలి.